Shri Vedagiri Lakshmi Narasimhaswamy trust board chairman committee సభ్యులు అభినందన్ సభలో పాల్గొన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి,వారి సతీమణి కోటంరెడ్డి సుజితారెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో తండ్రి కుమారుడు చైర్మన్ గా అవ్వడం దేవస్థానం చరిత్రలోనే ఇది ప్రథమం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆ దేవుడు ఆశీస్సులు ఉంటేనే ట్రస్ట్ బోర్డు సభ్యులు అవుతారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నరసింహకొండ దేవస్థానం అభివృద్ధికి పది కోట్ల రూపాయలు నిధులు ఇస్తామని మాట ఇచ్చారు. కార్యరూపం దాల్చి దానికి మీ సభ్యుడిగా శక్తి వంచన లేకుండా పనిచేస్తా. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు జిల్లా కేంద్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏకదాటిగా ఒకటికి మూడు సార్లు భారీ మెజార్టీతో ఎమ్మెల్యే అయ్యాను అంటే ప్రజల ఆశీస్సులు, నాయకుల కార్యకర్తల కష్టం మరియు నరసింహస్వామి ఆశీస్సులతోనే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.